నమస్కారం Rolex గారు.
హాయ్, నమస్తే.
అంటే సార్ రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి లండన్ నుంచి, లండన్ పై నుంచి, రాజమండ్రి నుంచి, రైలు కింద నుంచి రాత్రే వచ్చేవండి. మరి వస్తా వస్తా మీకేం తీసుకురాకపోతే మీరు అలా మంచం మీద కాలు పెట్టుకుని అలా నించుంటే స్టైల్గా నవ్వుతా బాధపడిపోతారని చెప్పేసి చిరంజీవి షర్ట్లు, ఎన్టీఆర్ షర్ట్లు, బాలకృష్ణ బన్నీలు, పెద్ద ఎన్టీఆర్ లుంగీలు, నాగార్జున ప్యాంట్లు, అల్లు అర్జున్ ప్యాంట్లు, బ్రహ్మానందం గారి గడ్డాయిలు తెచ్చేసేవండి. మరి మీకు తెచ్చి మేడం గారి లేకపోతే మేడం గారు ఇంట్లో ఫీల్ అవుతారేమో అని చెప్పేసి సూర్యకాంతం చీరలు, అనుష్క చీరలు, తమన్నా చీరలు, నగ్మ గారి నగలు తెచ్చేసేవండి. మేము అలా పక్కకి వెళ్ళి టీ కొట్టులోకి వెళ్ళి టీ తాగొస్తామండి. ఈరోజు విమానం మీద నుంచి బట్టలు దిగిపోతాయి. ఏమన్నా మరి మా ఇంట్లో డబ్బుకే ధాన్యానికే లోటు లేదండి. మరి మా ఇంట్లో లక్షలకు వచ్చిన లాస్ లేదండి, కోట్లకు వచ్చిన కొదువు లేదండి. మరి మా ఇంట్లో ఎన్ని ఏట్లు ఆడుతున్నారండి, బంగారం బాటలు ఆడుతున్నారు, లక్షలు మాత్రం తూట్లు ఆడుతున్నాయండి. నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న మరి మా ఇంట్లో కేజీ బంగారం ఉంటే కుక్క ముట్టిందని చెప్పి చెత్త కుప్పలో పడేసామండి. మరి మా ఇంట్లో కోట్లు ఉంటే కుక్కలు తినేస్తున్నాయండి, లక్షలు ఉంటే నక్కలు తినేస్తున్నాయండి, ఏళ్ళు ఉంటే ఎలకలు తినేస్తున్నాయండి, పదులు ఉంటే పందులు తినేస్తున్నాయండి, మరి ఆఖరి చిల్లర ఉంటే చీమలు తినేస్తున్నాయండి. మరి తినడానికి మాత్రం నెత్తి మీద బొచ్చు తప్ప ఏం మిగలట్లేదండి. అందుకే ఇటు కూడా వచ్చేసాం. ఏమన్నా మరి నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న మా అమ్మమ్మ గారి పెళ్ళి, అయ్యమ్మ గారి పెళ్ళి ఒకే ముహూర్తాన్ని పెట్టామండి. మరి భోజనాలు ఏం పెట్టామంటే వంకాయ తింటే వంగిపోతున్నారు, బీరకాయ తింటే బీసుకుపోతున్నారు, చిక్కుడుకాయ తింటే చిక్కుపోతున్నారు, ములక్కాయ తింటే ముదిరిపోతున్నారు, గోంగూర తింటే గోక్కుంటున్నారు, పొట్లకాయ తింటే పొట్టొస్తుందని చెప్పి నేను మాత్రం ఇటుకురాయి ఎరక్కొట్టి, నాపరాయి నలక్కొట్టి, పటికిరాయి పచ్చడి చేసి పెట్టానండి. ఏండ్రేసి కిరసనాలు పోసి పెట్టానండి. తిన్నాక ఇద్దరు బాగానే ఉన్నారండి, ముగ్గురేళ్ళు మంచానికి కలుసుకున్నారండి. ఏమన్నా మరి మా ఇంట్లో ఏపరాళ్ళు ఏపరాళ్ళు దెబ్బలాడుకుంటే నాపరాళ్ళు పగిలిపోతున్నాయండి. మరి మా ఇంట్లో వియ్యంకులు వియ్యంకులు దెబ్బలాడుకుంటే ఇటుకురాళ్ళు పగిలిపోతున్నాయండి. మరి ఏమన్నా సార్ మరి మేము మీలా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేద్దామంటే కింద పునాదులు లేవండి, పైన స్లాబులు లేవండి. మేము కట్టేటప్పుడు గాల్లో ఎగురుతూ ఉంటాయండి. మా తాటాకెత్తే గలగలంటుంది, ఇటుకెత్తే ఇరిగిపోతుంది, జమ్మెత్తే జారిపోతుంది, పెంకెత్తే పేలిపోతుంది, నాపరాయి వేద్దామంటే నలిగిపోతుంది. అందుకని చెప్పి మా కలెక్టర్ గారు భలే భలే కలప కనిపెట్టారండి. ఏమేం కలప అంటారా? బొబ్బాస కలప, జిల్లేడు కలప, వరిగడ్డి వాసాలు, దొంగ దూలాలు, చీపురు పూల కిటికీలు, పైన కోడిపీతో స్లాబ్ అండి. మరి పైన కోడిపీతో స్లాబ్ ఎందుకంటారా? వచ్చే వర్షాకాలంలో కారు సువాసన వచ్చిందండి. ఎంత పెద్ద తుఫాను గాలి వచ్చినా కూడా మా డాబా అంచు కూడా కదలదండి. కాకపోతే మధ్యాహ్నం వచ్చే కొద్దిగా సుడిగాలికి చుట్టేసుకుపోతా ఉంటుందండి. మరి అదండి. మరి
సూపర్, చాలా బాగా చేసావు. All the best.
ఏమన్నా మరి మా మరి మేము చదువు మాత్రం సంకల దాకా వచ్చేసిందండి, గుణింతాలు గుండెల దాకా వచ్చేసినాయండి, పాఠాలు మాత్రం పాదాల దాకా వచ్చేసినాయండి. కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొద్దిగా చదువు ఎక్కువైపోయి సంతకం పెడతాం మర్చిపోయానండి. మరి అదండి.
నువ్వు నా కోసం చిరంజీవి షర్ట్లు తెచ్చావు, నాగార్జున షర్ట్లు తెచ్చావు, రవితేజ బట్టలు తెచ్చావు, కానీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వకపోతే బాగోదని సూర్యకాంత చీరలు తెచ్చావు. అది సూర్యకాంతం అంటే రెచ్చి మామూలు పేగ పిసుకుద్ది నీకు నాకు కలిపి. బాగా చేసావు.